breaking news చూస్తున్నాం. ఢిల్లీ ఎర్రకోట వద్ద పేలుడు ఘటనలో మరో నలుగురు కీలక నిందితులను ఎన్ఐఏ అధికారులు అరెస్ట్ చేశారు. శ్రీనగర్లో నలుగురిని ఎన్ఐఏ కస్టడీలోకి తీసుకుంది. ఉగ్రవాదులు పెద్ద ఎత్తున విధ్వంసం సృష్టించేందుకు స్కెచ్ వేసినట్లు అధికారులు గుర్తించారు. డాక్టర్లు ముజమిల్ షకీల్, ఆదిల్ అహ్మద్, షాహిన్ సయీద్, ముఫ్తీ ఇర్ఫాన్ ను ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఎర్రకోట పేలుడు కేసులో ఇప్పటి వరకు ఆరుగురిని అధికారులు అరెస్ట్ చేశారు. ఢిల్లీ ఎర్రకోట వద్ద పేలుడు ఘటనలో మరో నలుగురు కీలక నిందితులను ఎన్ఐఏ అధికారులు అరెస్ట్ చేశారు. శ్రీనగర్లో నలుగురిని ఎన్ఐఏ కస్టడీలోకి తీసుకుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు.
ఒక్కొక్కరిగా దొరుకుతున్నారు. బాంబ్ బ్లాస్ట్ కి సంబంధించి వెనక ఉన్నటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారిని ఎన్ఐఏ అరెస్ట్ చేస్తామని చెప్పవచ్చు. తాజాగా నలుగురిని అయితే ఎర్రకోట వద్ద బాంబు బ్లాస్ట్ కేసుకు సంబంధించి నలుగురిని ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకుని ప్రస్తుతం వారిని విచారించడం జరుగుతుంది. ప్రధానంగా ఈ నలుగురే కీలకమైనటువంటి పాత్ర పోషించినట్టుగా అయితే ఎన్ఐఏ అధికారులు గుర్తించడం జరిగింది. అయితే ఈ నలుగురు శ్రీనగర్ లో కస్టడీలోకి తీసుకున్నటువంటి ఎన్ఐఏ అధికారులు ఒక రహస్య ప్రాంతానికి అయితే తీసుకెళ్లారు. అక్కడ విచారణ కొనసాగిస్తున్నారు. ఎర్రకోట వద్ద జరిగినటువంటి పేలుళ్ల కేసులో ఇప్పటి వరకు ఆరుగురు అరెస్ట్ అయితే ఇప్పుడు మరొక నలుగురు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నలుగురు కూడా శ్రీనగర్ లో ఏదైతే ఒక కీలకమైనటువంటి ప్రాంతం ఉందో అక్కడ ఎవరికి దొరకకుండా వాళ్ళు ఒక సీక్రెట్ ప్లేస్ లో ఎంచుకొని అక్కడ ఉంటున్నట్టుగా అయితే ఎన్ఐఏ గుర్తించింది. అయితే పక్కా సమాచారం ప్రకారము రంగంలో దిగినటువంటి ఎన్ఐఏ వాళ్ళ నలుగురిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి దగ్గర నుంచి ఎటువంటి పేలుడు పదార్థాలు, అన్మోర్ వీళ్ళ దగ్గర దొరికినటువంటి నగదు కావచ్చు, వీటన్నిటి మీద కూడా ప్రస్తుతం వివరాలు అయితే ఆరా తీస్తున్నారు. అయితే వీళ్ళు గతంలో ఎక్కడైనా సరే బాంబ్ బ్లాస్ట్ కి సంబంధించి ఎక్కడైనా దాచిపెట్టారా, పేలుడు పదార్థాలు అమోనియం నైట్రేట్ ఏదైతే ఉందో దొరికినటువంటి అమోనియం నైట్రేట్ కి సంబంధించి వీళ్ళ దగ్గర కూడా ఏమైనా అటువంటి పేలుడు పదార్థాలు ఉన్నాయా అనే దాని మీద ఎంక్వైరీ మొదలైంది. కాబట్టి చాలా కీలకం. పట్టుబడినటువంటి ఈ నలుగురు ఎవరైతున్నారో వీళ్ళు అత్యంత కీలకమైనటువంటి ఉగ్రవాదులు కాబట్టి డెఫినెట్ గా వీరి దగ్గర పేలుడు పదార్థాలు, దాంతో పాటు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎక్కడ పేల్చాలి అనే దానికి సంబంధించినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా ఉంటుంది. కాబట్టి ఎన్ఐఏ అధికారులు వాళ్ళని విచారించి మొత్తం డీటెయిల్స్ అన్నింటిలో కోర్టుకైతే సమర్పించబోతున్నారు.
మధు, అయితే వీళ్ళందరూ కూడా డాక్టర్లని తెలుస్తుంది. డాక్టర్ల నుండి ఇలాంటి ఘాతుకాలకి పాల్పడటాన్ని ఎలా చూడాలంటారు?
ఈ గతంలో పట్టుబడినటువంటి వారు డాక్టర్లుగా అయితే నిర్ధారణకు వచ్చారు. ప్రస్తుతం పట్టుబడినటువంటి నలుగురు ఎవరు అనేది మాత్రం ఇంకా బయటికి రావాల్సి ఉంది. అయితే ఇక్కడ ఒకటి ప్రధానంగా ఏదైతే యూనివర్సిటీలకు సంబంధించి చదివేటటువంటి విద్యార్థులు ఉంటారో అందులోనూ యువతులు కూడా ఎవరుంటారో ఆ యువతులను కూడా టార్గెట్ చేసి మహిళా టెర్రరిస్ట్ విభాగాన్ని ఏర్పాటు చేసేంత స్థాయికి ఎదగడము, అండ్ మోరోవర్ మరికొంతమంది డాక్టర్లు పూర్తి చేసినటువంటి వారిని కూడా ఉగ్రవాదులుగా మార్చి ఆత్మాహుతి దాడులు పాల్పడడానికి వారి మైండ్ సెట్, వాళ్ళు ఎంత పెద్ద చదివినా ఎంబీబీఎస్ చదివినా సరే వాళ్ళను ఆత్మహత్య చేసుకునే దానికి కావాల్సినటువంటి మైండ్ సెట్ ఏదైతుందో దాన్ని వీళ్ళు రెడీ చేయడం. అయితే డాక్టర్ ఉమర్ ఎవరైతే ఉన్నారో అతని వ్యవహారంలో మనకు చాలా స్పష్టంగా కూడా అర్థమైపోయింది. ఉమర్ రిలీజ్ చేసినటువంటి సెల్ఫీ వీడియో ఏదైతుందో ఆ వీడియోలో చాలా అతను క్లియర్ గా కూడా ఏదైనా సరే సాధించాలి అనుకుంటే ముందుగా మైండ్ సెట్ చేసుకొని ఉండాలి, డెఫినెట్ గా న్యాయం జరగాలి అనుకుంటే ఆ న్యాయం ఏంటి అనేది అతను చెప్తున్నటువంటి మాటలు పూర్తిగా కూడా ఈ రకమైనటువంటి దాడులకు పాల్పడడం అంటే భారతదేశానికి సంబంధించినటువంటి వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడమే న్యాయం అనే విధంగా అతను మాట్లాడినటువంటి తీరు అర్థమైపోతుంది. కాబట్టి ఇన్వెస్టిగేషన్ ఈ నలుగురు ఎవరు, వీళ్ళు ఎక్కడైనా కలిసి చదువుకున్నారా లేకపోతే ఎక్కడికెక్కడ పరిచయం అనే దానికి సంబంధించి విచారణ అయితే మొదలైంది.
Right Madhu, thank you. Breaking news చూస్తున్నాం. జెన్జెడ్ యువత నిరసనలతో నేపాల్లో మళ్లీ అల్లర్లు చెలరేగాయి. జెన్జెడ్ యువత మరోసారి రోడ్డెక్కారు. బారా జిల్లాలో మాజీ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ నేతృత్వంలోని Communist Party of Nepal Unified Marxist Leninist మద్దతుదారులు జెన్జెడ్ యువత మధ్య వివాదం తలెత్తింది. రెండు గ్రూపుల మధ్య వివాదం ముదిరి ఘర్షణలు చెలరేగాయి. రెండు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. వెంటనే అప్రమత్తమైన పోలీసులు రంగంలోకి దిగి ఇరు వర్గాలను చెదరగొట్టారు. సిమారా ఎయిర్పోర్ట్లో కార్యకలాపాలను అధికారులు బంద్ చేశారు. నిరసనకారులపై అధికారులు టియర్ గ్యాస్ ను ప్రయోగించారు. నేపాల్లో సోషల్ మీడియాపై నిషేధం విధించడంతో పాటు ప్రభుత్వ అవినీతికి వ్యతిరేకంగా జెన్సెడ్ యువత ఉద్యమ బాట పట్టారు. దేశవ్యాప్తంగా యువత రోడ్డెక్కి పెద్ద ఎత్తున నిరసనలు చేశారు. అప్పటి ప్రధానమంత్రి, మంత్రుల నివాసాలపై దాడులు చేశారు. ప్రధాని, రాష్ట్రపతి నివాసాలను ముట్టడించారు. జెన్సెడ్ యువత నిరసనలో అల్లర్లు చెలరేగి తీవ్ర హింసాత్మకంగా మారింది. జెన్సెడ్ యువత ఆందోళనల్లో కనీసం 76 మంది మరణించారు. వందల సంఖ్యలో ప్రజలు గాయపడ్డారు. జెన్సెడ్ యువత దెబ్బకు కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం కుప్పకూలింది. జెన్సీ యువత నిరసనలతో నేపాల్లో మళ్లీ అల్లర్లు చెలరేగాయి. జెన్సీ యువత మరోసారి రోడ్డెక్కారు. బారా జిల్లాలో మాజీ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ నేతృత్వంలోని Communist Party of Nepal Unified Marxist Leninist మద్దతుదారులు జెన్సీ యువత మధ్య వివాదం తలెత్తింది. రెండు గ్రూపుల మధ్య వివాదం ముదిరి ఘర్షణలు చెలరేగాయి. రెండు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. వెంటనే అప్రమత్తమైన పోలీసులు రంగంలోకి దిగి ఇరు వర్గాలను చెదరగొట్టారు. సిమారా ఎయిర్పోర్ట్లో కార్యకలాపాలను అధికారులు బంద్ చేశారు. నిరసనకారులపై అధికారులు టియర్ గ్యాస్ ను ప్రయోగించారు. నేపాల్లో సోషల్ మీడియాపై నిషేధం విధించడంతో పాటు ప్రభుత్వ అవినీతికి వ్యతిరేకంగా జెన్సీ యువత ఉద్యమ బాట పట్టారు. దేశవ్యాప్తంగా యువత రోడ్డెక్కి పెద్ద ఎత్తున నిరసనలు చేశారు. అప్పటి ప్రధానమంత్రి, మంత్రుల నివాసాలపై దాడులు చేశారు. ప్రధాని, రాష్ట్రపతి నివాసాలను ముట్టడించారు. జెన్సీ యువత నిరసనలో అల్లర్లు చెలరేగి తీవ్ర హింసాత్మకంగా మారింది. జెన్సీ యువత ఆందోళనల్లో కనీసం 76 మంది మరణించారు. వందల సంఖ్యలో ప్రజలు గాయపడ్డారు. జెన్సీ యువత దెబ్బకు కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం కుప్పకూలింది.
జెన్సీ యువత నిరసనలతో నేపాల్లో మళ్లీ అల్లర్లు చెలరేగాయి. జెన్సీ యువత మరోసారి రోడ్డెక్కారు. బారా జిల్లాలో మాజీ ప్రధాని కేపీ శర్మ ఓలీ నేతృత్వంలోని Communist Party of Nepal Unified Marxist Leninist మద్దతుదారులు జెన్సీ యువత మధ్య వివాదం తలెత్తింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు,
తీసుకోబోతుంది. ప్రస్తుతం నేపాల్లో మొదలైనటువంటి ఈ ఆందోళన ఏదైతే ఉందో అది ఎటువైపు మళ్ళబోతుంది అనే ఒక ఆందోళన అయితే మొదలైందని చెప్పవచ్చు. నేపాల్కు సంబంధించినటువంటి జెన్ జెడ్ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చారు. తమకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతే ఉందో దానిపైన తమ గలం ఎత్తడానికైతే ప్రస్తుతం ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నేపాల్కు సంబంధించినటువంటి ప్రధాన నగరాలు ఏవైతే ఉన్నాయో ఆ నగరాలలో ఈ ఆందోళన ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. ఇలా స్టార్ట్ అయినటువంటి ఈ ఆందోళన ఎటు నుంచి ఎటువైపు వెళ్ళబోతుంది, ఎటువైపు దారి తీయబోతుందని ఒక టెన్షన్ అయితే నెలకొని ఉందని చెప్పవచ్చు. ఇప్పటికే కూడా గతంలో కూడా మనం చూసాం, గతంలో జరిగినటువంటి జెన్ జెడ్ ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో పూర్తిగా కూడా బంగ్లాదేశ్కు సంబంధించినటువంటి వ్యవహారంలో ఏం జరిగింది, పరిస్థితి ఏ స్థాయికి వెళ్ళిపోయింది చూసాం. ఇప్పుడు అదే పరిస్థితి నేపాల్ వరకు కూడా వచ్చింది కాబట్టి ఇప్పుడు నేపాల్లో ఆందోళన కార్యక్రమాలు అన్నీ కూడా మొదలయ్యాయి. సో టియర్ గ్యాస్ అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు వారందరినీ కూడా ఆందోళన చేస్తున్నటువంటి వారందరినీ కూడా అదుపు చేయడానికి టియర్ గ్యాస్ ఉపయోగిస్తున్నారు, లాఠీ చార్జ్ ఉపయోగిస్తున్నారు. ఒకవేళ అదే కాల్పుల వరకు వెళ్తే మాత్రం ఖచ్చితంగా మరో భయంకరమైనటువంటి ఉద్యమం అయితే మనం చూడబోతున్నాం. బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఏదైతే ఉద్యమాలు ఉన్నాయో అదే తరహా ఉద్యమాలు ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి నేపాల్లో. సో నేపాల్లో స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇక పైన నేపాల్లో పరిస్థితి ఆందోళనకరంగా ఉండే అవకాశం ఉంది. జెన్ జెడ్ సంబంధించినటువంటి ఈ మొత్తం ఆందోళన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు ఒకటే జరుగుతున్నటువంటి నేపాల్లో ఉన్నటువంటి పాలన ఏదైతే ఉందో ఆ పాలనకు వ్యతిరేకంగా ఈ ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. గతంలో మనం చూసుకుంటే రాజుల పరిపాలన ఏదైతే ఉందో ఇదే నేపాల్కి సంబంధించి అదే కొనసాగుతూ వస్తున్నటువంటి నేపథ్యం. సో ఈ నేపథ్యంలోనే అక్కడ వాటన్నిటికీ కూడా వ్యతిరేకంగా యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు గలమెత్తారు. ఆ గలమెత్తడమే కాకుండా ఆందోళన చేపట్టారు. ఆందోళన కాస్త కూడా హింసాత్మకంగా మారిపోయింది. టియర్ గ్యాస్ను కూడా ఉపయోగిస్తున్నారు. పోలీసులు రంగంలోకి దిగారు. రోడ్లపైకి యువత అయితే బయటకు వచ్చి తమకు ఎదురవుతున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా వాళ్ళు గలమెత్తి నినాదాలతో హోరెత్తిస్తున్నారు.
మధు, అలాగే సిమారా ఎయిర్పోర్ట్ లో కార్యకలాపాలను కూడా అధికారులు బంద్ చేసినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఎలాంటి సమాచారం ఉంది?
అంటే ఇక్కడ ఒకటి సిచ్యువేషన్ అనేది అండర్ కంట్రోల్లో ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు నేపాల్ పరిస్థితి చూస్తే మాత్రము ఉన్నటువంటి సిచ్యువేషన్ ఒక్కసారిగా మారిపోతుంది. వెదర్ అంతా కూడా అంతా మారిపోతూ ఉన్నటువంటి నేపథ్యంలోనే ఏ క్షణం ఏం జరుగుతుందో అన్న ఒక టెన్షన్ అయితే ఖచ్చితంగా నెలకొని ఉంది. టియర్ గ్యాస్ వరకు కూడా అంటే ఇక్కడ ఏదైతే గన్ ఫైరింగ్ అనేది మొదలు అయ్యుతుందో ఇంకా ఆటోమేటిక్గా కూడా భారీ స్థాయిలోనే అక్కడ ఉద్యమకారులు మొత్తం యూత్ అంతా కూడా రోడ్ల మీదకి వస్తారు. ఇప్పుడు టియర్ గ్యాస్ వరకు కూడా సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి let's wait and see what's going on tomorrow అనేది చూడాలి.
Right Madhu, thank you. Hyderabad Madhapur సున్నం చెరువు వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. చెరువులో ఉన్న హనుమాన్ టెంపుల్ ను హైడ్రా అధికారులు తొలగిస్తున్నారు. దీంతో సున్నం చెరువు వద్ద హిందూ సంఘాలు ఆందోళన చేపట్టాయి. 20 ఏళ్లుగా ఉన్న హనుమాన్ టెంపుల్ ను తొలగిస్తే ఊరుకోమని బీజేపీ నేత మహేందర్ హెచ్చరించారు. సుందరీకరణ పేరుతో చేస్తున్న చెరువు అభివృద్ధిని అడ్డుకోం, కానీ గుడిని తొలగిస్తే హైడ్రాను అడ్డుకుంటామని బీజేపీ నేత మహేందర్ తెలిపారు.
మాతా కీ జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
న్యాయం చేయండి స్వామి. ఎందుకనంటే గుడి తీసేస్తామని రాత్రి రాత్రి తీసేద్దామని ప్లానింగ్లు ఉన్నారంట. ఇది ఆల్రెడీ నాకు ఇంతకుముందు చెప్పారు, చాలామంది చెప్పారు, రాత్రి రాత్రి తీసేస్తారన్న గుడి, మీరు ఒకసారి ఎవరికైనా ఉంటే చెప్పుకోండి, చెప్పుకొని జాగ్రత్త పడండి అన్నారు. అది నిజం జరిగింది. ఈరోజు ఇక్కడ వరకు దొవ్వారు. ఇగో చూడండి, మొన్న గజస్తంభం గురించి కూడా మేము ప్లానింగ్ చేసి గజస్తంభం గురించి చేస్తూ ఉంటే కూడా వాళ్ళు వచ్చి ఆపారు. మీరు ఏం చేయకండి, మేము డెవలప్ చేస్తామని చెప్పారు. కానీ ఎటువంటి డెవలప్ చేయలేరు వాళ్ళు. గుడి తీయడానికి క్లియర్గా వాళ్ళు కాంట్రాక్టర్ ఏమంటుండు, పెద్దవాళ్ళు చెప్పిందే మేము చేసినాం సార్ అంటున్నాం. ఆ పెద్దవాళ్ళని అడిగితే ఏమంటారు, మాకు తెలియదు అండి గుడి వరకు పోవడం పోయింది అనేది మాకు తెలియదు అంటారు. కానీ వాళ్ళకి తెలియకుండా ఎట్లా జరుగుతుంది సార్, ఇంతవరకు ఎట్లా జరుగుతుంది, ఎట్లా చేస్తారు? చూడండి ఒకసారి చూసి కూడా మీరు కూడా ఒకసారి చూడండి. గజస్తంభం గురించి చేస్తే కూడా వర్క్ ఆపేసారు మాది. దయచేసి ఇది కూడా చూసుకోండి, ఎందుకంటే మాకు ఇబ్బంది కలగకుండా మా హిందూ సంఘాలు అందరికీ మా గుడి మెయిన్, మాకు దేని గురించి అవసరం లేదు సార్, ఏదైనా వర్క్ చేసుకోండి, మాకు సంబంధం లేదు. మా గుడి ఆపితే చాలు సార్, అంతవరకే.
అల్లాపూర్ సున్నం చెరువులో ఉన్నటువంటి ఈ హనుమాన్ దేవాలయం, ఎన్నో సంవత్సరాలుగా పూజలు అనుకుంటున్నటువంటి హనుమాన్ దేవాలయాన్ని ఉన్న ఫలంగా రాత్రికి రాత్రే ఏదో చేసేద్దామని చెప్పేసి హైడ్రా వాళ్ళు, నాకు తెలియదని కాంట్రాక్టర్ అంటాడు, నాకు తెలియదని చెప్పేసి ఆఫీసర్ అంటాడు. ఇట్లా బూటకం ఆడుతూ కేవలం హిందువులు హిందువుల దేవాలయాల మీదకి వచ్చే హైడ్రా అక్కడ పక్కనే కనిపిస్తుంది. నిన్న కాక మొన్న ఆ పక్కనే ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూలగొట్టారు. ఆ ఇల్లులు కూలగొడుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ రాగానే ఆడ చిల్లా కట్టుకొని ఈ రోజు ఆ ముస్లింలు దానికి పబ్బం కట్టుకుంటున్నారు. మరి అది కనిపించలేదా మీకు? కేవలం హిందువులు, హిందువుల దేవాలయాలు, హిందువుల శ్రద్ధా కేంద్రాలే గుర్తుకొస్తాయా? మరి హైడ్రాకి నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, హైడ్రా నిజంగా మొగతనం ఉంటే మిగతా ఏదైతే అక్కడ సల్కం చెరువులో ఉన్నటువంటి ఆ ఫాతిమా కాలేజు ఇది ఇట్లాంటివన్నీ తీసుకొని రా, దీని గురించి మేము మాట్లాడతాం. మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. మేము ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాము, ఎన్ని సంవత్సరాల నుంచి పూజలు చేస్తున్నాము, ఆ విగ్రహం ఏడ దొరికింది, ఏం కదా దాని సంగతి అని మేము చూపిస్తాం. అంతేగాని రాత్రికి రాత్రి కూలగొడతా అంటే ఈ నుంచి ఒక మిషన్ పోదు, ఈ నుంచి ఎవరు కూడా ఈ పనిచేసిన కూడా బయటికి పోరు. ఇక్కడ ఉన్నటువంటి హిందూ కార్యకర్తలు ఎవరు కూడా దీన్ని సహించరు అని చెప్పేసి హైడ్రాకి మేము హెచ్చరిస్తున్నాము.
గుడి గత 20 సంవత్సరాల నుంచి ఉంది. ఎన్నోసార్లు స్థానికుడు వినోద్ తోటి నేను వచ్చి ఎన్నోసార్లు పూజలు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఎన్నో అన్నదాన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎదురుగా అవపడే విల్లాలు ఉన్నాయి. ఈ సున్నం చెరువు కిందకే వస్తుంది. అది దాని వెనకాల ఉన్నది శ్రావణ హాస్పిటల్ వెనక, అది మొత్తం చెరువు సున్నం చెరువు కిందకే వస్తుంది. మా హిందువుల గుడి హనుమాన్ గుడి అవపడేసరికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏదో వైబ్రేషన్ వచ్చేసి మా మీద వాటి దండయాత్ర చేస్తూ మా గుళ్ళు కూలగొట్టి మా మనోభావాలను దెబ్బతీస్తున్నారు. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వం, అక్కడ ఉన్న మసీదును కూలగొట్టారు. ఏడైతే హిందువుల గుళ్ళు అవపడితే గుళ్ళు ధ్వంసం చేయడం, గుళ్ళ మీద పడి వీళ్ళు రాక్షసులాగా మా హిందూ ధర్మాన్ని పాడు చేయడం కోసం కంకణం కట్టుకురు. ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం ఇక్కడి నుంచి వెళ్ళి. ఎవరైతే వాళ్ళు వచ్చి హైదరాబాద్ రేపు చేయేస్తే దీని మీద చాలా పరిస్థితులు ఘోరంగా ఉంటాయి. మా రాష్ట్రం నుంచి మొత్తం బీజేపీ శ్రేణులు అందరూ కలిసి వారి మీద ఫైట్ చేయడం జరుగుతుంది. ఖబర్దార్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
breaking news చూస్తున్నాం. ఒకవైపు ఎన్కౌంటర్లు, మరోవైపు లొంగుబాట్లు. ఎప్పుడేం వినాల్సి వస్తుందో తెలియని పరిస్థితి. ఆపరేషన్ కగార్తో అన్నలు ఉక్కిరి బిక్కిరవుతున్నారు. దీంతో తెలంగాణకు చెందిన కీలక నేతలపై ఉత్కంఠ నెలకొంది. మావోయిస్టు పార్టీకి చెందిన కీలక నాయకుల ఆచూకీ దొరకట్లేదు. దండకారణ్యంలో ఉంటూ దశాబ్దాలకు పైగా అలుపెరగని పోరాటం చేసిన లీడర్లంతా ఎక్కడున్నారో ఎవరికీ అంతు చిక్కడం లేదు. మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి దేవ్జీ ఎక్కడా? మావోయిస్టుల అగ్రనేత గణపతి ఏం చేస్తున్నారు? తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి బడే చొక్కారావు ఎక్కడా? సెంట్రల్ కమిటీ మెంబర్లు రాజ్రెడ్డి, ఆజాద్ సేఫేనా అనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. తెలంగాణకు చెందిన మావోయిస్టు అగ్రనేతలపై ఉత్కంఠ నెలకొంది. ఆ ఐదుగురు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, పోలీసుల అదుపులో దేవ్జీ, రాజ్రెడ్డి, ఆజాద్ ఉన్నారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. Maoist party general secretary Nambala Kesavarao, Hidma సహా పలువురు అగ్రనేతలు ఎన్కౌంటర్లలో చనిపోయారు. మల్లోజుల వేణుగోపాల్, ఆశన్న, చంద్రన్న లాంటి కీలక నేతలు లొంగిపోయారు. ఇక మిగిలిన వాళ్ళలో Muppalla Lakshmanarao alias Ganapathi, Tipperi Tirupati alias Devji, Bade Chokkarao alias Damodar, Koyyada Sambaiah alias Azad, Malla Rajreddy alias Sangram జాడ తెలియడం లేదు. వీళ్లు పోలీసుల అదుపులో ఉన్నారని కొందరు, దండకారణ్యంలోనే షెల్టర్ జోన్లో ఉన్నారని ఇంకొందరు భావిస్తున్నారు.
నక్సలిజాన్ని కూకటి వేళ్లతో పెకిలిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఆపరేషన్ కగ్గార్ పేరుతో మావోయిస్టులను మట్టుబెడుతోంది. 2026 మార్చి 31 నాటికి అన్నలను తుదముట్టిస్తామన్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. సరెండర్ అవ్వండి, లేదంటే అంతమే అంటూ హెచ్చరించారు. డెడ్ లైన్ కు ముందే పచ్చని అడవిలో నెత్తుటేర్లు పారుతున్నాయి. బూటకపు ఎన్కౌంటర్లతో రాజ్యహింస జరుగుతోందని ప్రజా సంఘాలు ఆరోపిస్తున్నాయి. మావోయిస్టులను పట్టుకుని కాల్చుతున్నారంటూ ఆరోపణలు వ్యక్తం చేస్తున్నారు పలువురు నేతలు. దేశంలో ఎక్కడ ఎన్కౌంటర్ జరిగినా తెలంగాణ రాష్ట్రంలో అలజడి తప్పదు. నక్సలైట్ ఉద్యమంలో తెలంగాణకు చెందిన నేతలే కీలక పాత్ర పోషిస్తున్నారు. మావోయిస్టు పార్టీ ఆవిర్భావం నుంచి 2018 వరకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన Muppalla Lakshmanarao alias Ganapathi party general సెక్రటరీగా పనిచేశారు. ఇప్పుడు అదే జిల్లాకు చెందిన తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ కూడా ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. దండకారణ్యం కేంద్ర బలగాల గుప్పిట్లోకి చేరడంతో మావోయిస్టు అగ్రనేతలంతా మైదానాల బాట పట్టారని, ఆ క్రమంలోనే పోలీసులకు దొరికిపోయి ఉంటారని పౌర హక్కుల సంఘాల నేతలు చెబుతున్నారు. వాళ్లకు ప్రాణహాని ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మావోయిస్టు ఉద్యమం చివరి దశకు చేరుకోవడంతో నేతల కుటుంబ సభ్యుల్లోనూ ఆందోళన నెలకొంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ లైవ్ లో అందిస్తారు. పవన్,
ఒకవైపు మావోయిస్టుల ఎన్కౌంటర్లు, మరోవైపు లొంగుబాటుతో పూర్తిగా మావోయిస్టులు ఉక్కిరిబిక్కిరిగా అవుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. మరోవైపు చూస్తే ఎక్కడ కూడా మావోయిస్టుకు సంబంధించి ఆనవాళ్ళు ఉండే విధంగా కూడా ఉండకుండా చేస్తామని చెప్పి ఇప్పటికే కేంద్రం హెచ్చరికలు కూడా జారీ చేసింది. అయితే 2026 సంవత్సరము మార్చి 31లోగా మావోయిస్టు ముక్త భారత్ కూడా పూర్తిగా ఉండే విధంగా కూడా చూస్తామని చెప్పి కూడా ఇప్పటికే కేంద్ర హోం మంత్రి అమిత్ షా కూడా చెప్పిన నేపథ్యంలో ఈ యొక్క మావోయిస్టుల ఏరివేత కూడా కొనసాగుతుంది. మరోవైపు చూస్తే మాత్రం ప్రధానంగా మావోయిస్టులతో ఈ యొక్క మాటలు లేవని చెప్పి ఇప్పటికే దీనికి సంబంధించి మోడీ ప్రభుత్వం కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇందులో చూస్తే మాత్రము మావోయిస్టులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేవ్జీతో పాటు మావోయిస్టుల అగ్రనేత గణపతి, తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి చొక్కారావు, ఆ సెంట్రల్ కమిటీ మెంబర్గా ఉన్న రాజిరెడ్డి ఆజాద్, తెలంగాణకు సంబంధించిన మావోయిస్టుల యొక్క పూర్తిగా వీరు ఎక్కడ ఉన్నారు అనే దానిపైన కూడా ప్రధానంగా చర్చాంశంగా మారింది. ఒకవైపు ప్రజెంట్ పోలీసుల అదుపులో ఉన్నారని చెప్పి కూడా మరోవైపు ఇటు పౌర సంఘానికి సంబంధించిన నేతలు చెప్తున్న నేపథ్యంలో మరోవైపు వీరంతా కూడా ప్రజెంట్ అప్స్టాండింగ్లో ఉన్నారని చెప్పి కూడా మరోవైపు ఇటు పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్గా చూస్తే నిన్న హిడ్మాకు సంబంధించి కావచ్చు, ఇటు ఎన్కౌంటర్ నేపథ్యంలో పూర్తిగా మావోయిస్టుల ఏరివేత కొనసాగుతుందనేది మాత్రం చాలా ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే మాత్రం చూస్తే నంబాల హిడ్మాతో చాలా అత్యంత ఉన్న నేతలు కూడా దీనికి సంబంధించి బూటకపు ఎన్కౌంటర్ చేశారని చెప్పి కూడా పౌర సంబంధించిన హక్కుల నేతలు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్గా చూస్తే ఇటు ఛత్తీస్గఢ్లో ఇటు మావోయిస్టులకు సంబంధించి ఎప్పటికప్పుడు పూర్తిగా జల్లెడ పడుతున్నారు. ఎందుకంటే మావోయిస్టు ముక్త్ భారత్ సంబంధించిన నేపథ్యంలో కేంద్ర బలగాలు కావచ్చు, వీటన్నిటి కూడా మావోయిస్టుల ఏరివేత కూడా కొనసాగుతుంది. మరోవైపు చాలామంది ఇప్పటికే తుపాకీ వదిలి కొంతమంది లొంగుబాటు కూడా చేస్తున్నారు. ఎందుకంటే మావోయిస్టులు లొంగిపోయి యొక్క తాము పూర్తిగా దీనికి సంబంధించి జనజీవన స్రవంతిలో కలిసిపోతామని చెప్పి ఇప్పటికే పోలీసులతో పాటు పోలీసులతో లొంగిపోయిన పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఈ యొక్క 5 మంది యొక్క ప్రధానంగా ఉన్న యొక్క ముఖ్య నేతలు ఎక్కడున్నారనే దానిపైన కూడా ప్రజెంట్ ఒక చర్చనీయాంశంగా మారింది. ఒకవైపు పౌర సంఘ నేతలు మాత్రము వీరిని అరెస్ట్ చేసి పోలీసులు అదుపులో పెట్టుకున్నారు. మరోవైపు మాత్రం పోలీసులు తమ అదుపులో లేరని చెప్తున్నారు. అయితే వీరిని కూడా ఎన్కౌంటర్ చేస్తారని మాత్రం ప్రధానంగా ఇటు పౌర సంఘం సంబంధించిన నేతలు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే మాత్రము ప్రధానంగా వీరు ఎక్కడునే అంశం పైన ఇంకా కొంత క్లారిటీ రావాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పటికే పూర్తిగా అటవీ ప్రాంతాన్నంతా కూడా పోలీసులు జల్లెడ పడుతున్నారు. ఇటు ఇన్ఫార్మర్లతో పాటు ప్రతి ఒక్క మావోయిస్ట్ కదలికల పైన ఎప్పటికప్పుడు వీరంతా కూడా దృష్టి కొనసాగిస్తున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి మాత్రము కేంద్రం 2026 సంవత్సరము జనవరి 31న మావోయిస్ట్ ముక్త భారత్ సంబంధించిన ఆదేశాలు ఏదైతే ఉందో అదేవిధంగా ఎక్కడ కూడా మావోయిస్ట్ అలజడి కావచ్చు, మావోయిస్టుకు సంబంధించిన పూర్తిగా ఆనవాళ్ళు ఉండకుండా చేస్తామని చెప్పి నేపథ్యంలో పూర్తిగా దీనిపైన జల్లెడ పడుతున్నట్లుగా మనకు తెలుస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
పవన్, అలాగే మావోయిస్టులను లొంగిపోమని డెడ్ లైన్ విధించినట్లు తెలుస్తోంది. డెడ్ లైన్ కు ముందే ఇలాంటి బూటకపు ఎన్కౌంటర్లు జరుగుతున్నాయని కూడా పలువురు నేతలు ఆరోపణలు వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మీరేమంటారు?
అయితే ఇప్పటికే డెడ్ లైన్ చాలా దగ్గర పడుతున్న నేపథ్యంలో కొంతమంది ఆ మావోయిస్టులు లొంగిపోతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మరోవైపు ఈ యొక్క ఆ తుపాకులకు పనిపెడుతున్న ఎన్కౌంటర్లకు సంబంధించి దానిపైన పోలీసులు కావాలని ఈ యొక్క బూటకపు ఎన్కౌంటర్లు చేసి వారిని హతమారుస్తున్నారని మాత్రం పౌర సంఘం సంబంధించిన నేతలు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మావోయిస్టులను పట్టుకొని మరీ వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తున్నారనేది మాత్రం ప్రధానంగా గతంలో కూడా చాలాసార్లు కూడా ఇటు ఆ యొక్క పౌర సంఘం సంబంధించిన నేతలు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు కొంతమంది సానుభూతి పరులు అంటూ, మరికొంతమంది మావోయిస్టులు అంటూ, కొంతమంది ఇన్ఫార్మర్లు అంటూ ఒక్కొక్క పేరుతో చెప్పి వారిని ఎన్కౌంటర్ చేస్తున్నారు. కాబట్టి అలాంటి బూటకపు ఎన్కౌంటర్ చేయొద్దని చెప్పి ఇప్పటికే దీనికి సంబంధించి ఇటు పౌర సంబంధించిన నేతలు కూడా డిమాండ్ వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్గా కేంద్రం మాత్రం ముక్తు అంటే మావోయిస్ట్ ముక్త్ భారత్ విధంగా ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో అదేవిధంగా ముందుకు వెళ్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. ఎక్కడైనా సరే ఏ అటవీ ప్రాంతంలోనైనా మావోయిస్టులు ఉండకుండా కావాల్సిన ఏర్పాట్లు అంటే కావాల్సిన భద్రత చేస్తున్నామని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది.
Right Pawan, thank you. Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ అమ్మనాన్న అనాథల ఆశ్రయంలోని పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రాన్ని సందర్శించారు సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్. ఈ సందర్భంగా శ్రీ పుణ్యలింగేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు చేశారు రాజేంద్ర ప్రసాద్. ఆయనతో పాటు అమ్మా నాన్న ఆశ్రమ వ్యవస్థాపకుడు గట్టు శంకర్ పాల్గొన్నారు. అన్ని జ్యోతిర్లింగాలను ఒకే దగ్గర దర్శించుకునే గొప్ప పుణ్యక్షేత్రం పుణ్యలింగేశ్వర స్వామి ఆలయమని రాజేంద్ర ప్రసాద్ అన్నారు. దేశంలోకెల్లా అన్ని జ్యోతిర్లింగాలు ఒకే దగ్గర ప్రతిష్ఠించి ఆలయాన్ని చక్కగా తీర్చిదిద్దారన్నారు. ఇక్కడ పుణ్యలింగేశ్వర స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృప పొందాలని అభిమానులకు రాజేంద్ర ప్రసాద్ విజ్ఞప్తి చేశారు.
జ్యోతిర్లింగాల దర్శనం, అన్ని లింగాలు ఒకే చోట దర్శించుకోవటం నాకు తెలిసి మా సోదరుడు రాజ్ కుమార్, గట్టు శంకర్ ఇద్దరు నాకు ఇచ్చినటువంటి ఒక స్వామి బ్లెస్సింగ్స్గా నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకనంటే ఒకే చోట అన్ని జ్యోతిర్లింగాల్ని ఒకే చోట దర్శించుకోవటం అనేది కార్తీక మాసం చివరి రోజున ఇది కేవలం స్వామి వేసిన భిక్ష, మాణిక్యాంబ సమేతంగా. మా అమ్మగారి పేరు మాణిక్యాంబ. నా జీవితంలో నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు. అన్ని జ్యోతిర్లింగాలు ఒకే చోట తీసుకొచ్చి మనకి అందులో మనం కొన్ని వెళ్ళగలం, కొన్ని కారణాంతరాల వల్ల కొన్ని వెళ్ళలేం మనం జీవితంలో. అది స్వామి దయే. కానీ అన్ని లింగాల్ని ఒకే చోట దర్శించుకునే అవకాశం కల్పించడం మాత్రం hats off to you Gattu Shankar, God bless. అయితే నేను ఒకటి అతనికి ఇచ్చే క్రెడిట్ ఏంటో తెలుసా? ఆ నలుగురు లాంటి సినిమాలు చేశాను నేను. అవే నాకు జీవితంలో ఒక సంతృప్తినిచ్చాయి. ఈవేళ అలాంటి సంతృప్తితో ఏదో ఇలా ఓల్డేజ్ హోమ్లు ఇవి తిరుగుతూ ఉంటాను అక్కడక్కడ. నేను ఆ ఉద్దేశంతో వద్దామనుకుంటే ఇవాళ ఆ శివుడు శంకరుడు, ఈ శంకరుడు పేరు మీద నన్ను పిలిచి ఇంత అద్భుతమైనటువంటి తృప్తి నాకు ఏం కలిగిందని మీరందరూ అనుకుంటే కనుక, మనిషికి కావలసింది తృప్తి. నువ్వు ఎన్ని వందల కోట్లు ఉన్నా నీ దగ్గర, ఎన్ని వేల మంది నీతో ఉన్నా ఫైనల్గా నీకు కావాల్సింది నీ తృప్తి. ఇవాళ ఆ తృప్తిని నేను నిజంగా ఆ తృప్తిని నేను ఇవాళ పొందాను. ఒకవేళ మీకు అన్నిటినీ ఒకే చోట చూడాలి అనుకుంటే మాత్రం చౌటుప్పల్ ఇక్కడికి రండి, ఇక్కడికి వచ్చి అన్ని జ్యోతిర్లింగాల్ని ఒకేసారి దర్శించుకోండి, వాడి జన్మ ధన్యం.
ఇవి బులెటిన్ అప్డేట్.